అందులో ఒక ఆయన మాజీ సిబిఐ డైరెక్టర్ కుమారుడు, మరొకరు ఆయన మాజీ ఎంపీ, ప్రస్తుతం బీజేపీ ఎమ్మెల్యే, మరొక ఆయన మాజీ ఎంపీ, ఓ హోటల్ చైన్ అధినేత. అయితే వీరందరి వృత్తి ప్రవృత్తి ఒకటే. పరిశ్రమలు, ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తామని బ్యాంకుల నుంచి రుణాలు తెచ్చుకోవడం, వాటిని దర్జాగా ఎగవేయటం. ఈ కేసులు ఎప్పటికీ తేలకుండా బడా లాయర్లకు భారీగా ఫీజులు చెల్లించడం, కోర్టుల చుట్టూ బ్యాంకులను తిప్పడం, లంచాలు తీసుకుని రుణాలు మంజూరు చేసిన బ్యాంకర్లు రిటైర్ అయిపోతారు. అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఏదో ఒక దశలో అప్పులను మొండి బకాయిలుగా ప్రకటించడం, బ్యాంకు అకౌంట్ల నుంచి తొలగించడం, ప్రజల దృష్టిని మళ్లించడం జరుగుతుంది. తర్వాత రీక్యాపిటలైజేషన్ లేక మూలధనం సమకూర్చే పేరుతో ప్రభుత్వ ఖజానా నుంచి బ్యాంకులకు నిధులు అందజేయటం, ఇదంతా నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. తాజాగా మాజీ సిబిఐ డైరెక్టర్ చంద్రబాబు ప్రభుత్వంలో మాజీ మంత్రి అయిన కె విజయరామారావు కుమారుడు కె శ్రీనివాస కళ్యాణరావు సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ప్రభుత్వ రంగాల బ్యాంకుల నుంచి కళ్యాణరావు మరో 14 మంది 300 కోట్ల రూపాయల రుణం తీసుకున్నారు. ఆ రుణాలను తిరిగి చెల్లించనే లేదు. సరికదా ఎందుకోసం ఆ రుణం తీసుకున్నారో అందుకు ఉపయోగించలేదు. దీనిపై ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెన్నై స్పెషల్ కోర్టులో కేసు వేసింది. కేసులో విచారణ నిలిపివేయాల్సిందిగా ఈ పెద్ద మనుషులు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అయితే అందుకు సుప్రీంకోర్టు అంగీకరించలేదు. వీరిపై చర్యలు తీసుకోకుండా గతంలో సుప్రీంకోర్టు 4 వారాల రక్షణ కల్పించింది. మరో 4 వారాల గడువును పొడిగించడానికి సుప్రీంకోర్టు అంగీకరించింది. కేసును ఫిబ్రవరి 18కి వాయిదా వేసింది. సుప్రీంకోర్టు బెంచీలో ఉన్న న్యాయమూర్తులు justice KK Mahesh, JK Maheshwari, justice Aravind Kumar పిటిషనర్లు PMLA చట్టం, prevention of money laundering act కింద తమకున్న వెసులుబాట్లను ఉపయోగించుకోవడానికి అవకాశం కల్పించింది. ఈడీ ఫిర్యాదులో పేర్కొన్న 14 మందిలో చాలామంది ప్రముఖులే ఉన్నారు. వారి పేర్లు B Narayanaswamy, Ballari Murali, Meka Ramakrishnavarma, CH Jawahar Babu, Pathan Afsar Hussain, శ్రీనివాసరావుకు చెందిన మహల్ హోటల్, వైస్రాయ్ హోటల్కు చెందిన managing director P Prabhakar Reddy, Tejaswini engineering, Godavari exports and imports, Ganga Exim, global forgings అందరూ మహానుభావులే. అందరూ బ్యాంకులకు పంగనామాలు పెట్టినవారే. ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే why Sujana Chowdary గారికి చెన్నైలో best and Crompton engineering projects అనే కంపెనీ ఉంది. ప్రభుత్వ పనులు చేపడుతున్నామంటూ ఆ కంపెనీ డైరెక్టర్లు, అధికారులు బ్యాంకుల నుంచి లెటర్ ఆఫ్ క్రెడిట్ సౌకర్యం సంపాదించారు. అయితే అలా తీసుకున్న రుణాలన్నింటినీ వివిధ షెల్ కంపెనీలకు మరలించారు. ఎందుకు రుణం తీసుకున్నారో అందుకు ఉపయోగించలేదు. ఈ షెల్ కంపెనీల దారులన్నీ హైదరాబాదులోని సుజనా గ్రూప్ కేంద్ర కార్యాలయానికే చేరాయి. ఆ కంపెనీలకు చెందిన 270 రబ్బర్ సీళ్లను 78 కేంద్ర కార్యాలయం నుంచి అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ షెల్ కంపెనీలు సర్క్యులర్ ట్రేడింగ్ చేసినట్టు రికార్డులు చూపిస్తూ బెస్ట్ అండ్ క్రాంప్టన్తో కూడా ట్రేడింగ్ చేసినట్లు రికార్డులు సృష్టించాయి. సుజనా చౌదరి నివాస గృహం నుంచి అనేక పత్రాలను సిబిఐ అప్పట్లో స్వాధీనం చేసుకుంది. ఈ కథ ఇలా ఉంటే ఎన్నికల ట్రస్ట్లకు 2023-24 సంవత్సరంలో 1218 కోట్ల రూపాయలను వివిధ రాజకీయ పార్టీలు విరాళంగా ఇచ్చాయి. అందులో బీజేపీకి 856 కోట్లు చెందాయి, అంటే దాదాపు 70%. ఇక రాజకీయాల్లో నేర చరిత్రల గురించి ఒక నివేదిక సుప్రీంకోర్టుకు అందింది. ప్రస్తుతం ఎంపీలుగా ఉన్న 543 మందిలో 251 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అందులో 170 మంది ఎంపీల మీద పెట్టిన కేసుల్లో వారికి శిక్ష పడితే 5 సంవత్సరాలు లేక అంతకు మించి జైలులో ఉండాల్సి వస్తుంది. ఇది మన ప్రజాస్వామ్య విజయ గాథ.